హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో breadhalwa. Breadhalwa అందరూ చేస్తారు, కానీ నేను చెప్పిన టిప్స్, నేను చెప్పిన కొలతలు ఫాలో అయ్యి చేస్తే 20 రోజులు నిల్వ ఉంటుంది. మీరు కమ్మగా తినేయచ్చు, ఎటువంటి డౌట్ లేకుండా. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి breadhalwa చేసేసి కమ్మగా తినేద్దాం. బ్రెడ్ హల్వాకి ఒక ప్యాకెట్ బ్రెడ్ తీసుకున్నాను. దీన్ని స్లైసెస్గా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బ్రెడ్ని ఈ ఎడ్జీలు కట్ చేసుకుందాం. ఇలా ఎడ్జీలు తీసేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని 4 ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇలా చిన్న చిన్న పీస్ కట్ చేసుకున్నాం కదా, మిగిలిన బ్రెడ్ని కూడా ఇలాగే కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ తీసేసిన ఎడ్జీలు ఉన్నాయి కదా, ఈ బ్రెడ్ని కొద్దిగా డ్రై చేసి మిక్సీలో వేసి ఒకసారి అలా తిప్పి వదిలేసి మన బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోతాయి. మనం సపరేట్గా షాప్కి వెళ్ళి కొనే పని ఉండదు. మొత్తం ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కల్ని పక్కన పెట్టుకొని breadhalwa మనకు 20 రోజులు నిల్వ ఉండాలంటే కొన్ని టిప్స్ పాటించాలండి చేసేటప్పుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం బ్రెడ్ని ఎప్పుడు కూడా నెయ్యిలోనే ఫ్రై చేయాలి. ఆయిల్లో ఫ్రై చేస్తే నిల్వ ఉండదు. సమ్మర్లో అయితే అస్సలు ఉండదు, ఓ 2-3 రోజులకు మించి. రెండోది ఏంటంటే మనం పంచదార పాకం పట్టిన తర్వాత ఫుడ్ కలర్స్ ఇలాంటివి యూజ్ చేయకూడదు. మనం పాకంలో బ్రెడ్ ముక్కలు వేసినప్పుడు పాకం అంతా పీల్చుకునేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మూడోది వచ్చేసి మనం breadhalwa మొత్తం తయారైన తర్వాత పైన ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యి గాన వేసి స్టోర్ పెట్టుకుంటే మనం బయట అయితే 10 రోజులు ఉంటుంది. అదే మనం ఫ్రిడ్జ్లో కన్నా స్టోర్ చేస్తే 20 రోజులు నిల్వ ఉంటుంది. ఈ టిప్స్ను మీరు ఫాలో అయ్యి breadhalwa చేస్తే మీకు ఎటువంటి డోకా లేదు, 100% పక్కా. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 100 గ్రాములు నెయ్యి వేసానండి. మీ దగ్గర నెయ్యి కనుక లేకపోతే ఫ్రీడమ్ ఆయిల్ వేసుకోండి, అంటే స్మెల్ రాకుండా ఉండే ఆయిల్ వాడచ్చు. ఇప్పుడు నెయ్యి వేసుకున్నాం కదా, నెయ్యిని మీడియంగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి అయితే మీడియంగా వేడైంది. ఇప్పుడు స్టవ్ని సిమ్లోకి మార్చుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు వీటిని కదిలించకుండా అలాగే వదిలేద్దాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు ఈ ముక్కల్ని టర్న్ చేసుకుందాం.
ఇప్పుడు రెండో వైపు కూడా ఇలాగే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మన బ్రెడ్ ముక్కలన్నీ మంచి బంగారు వర్ణం వచ్చాయి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన ముక్కల్ని కూడా ఇలాగే మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. బ్రెడ్ మొత్తం ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మూడు కలిపి 100 గ్రామ్స్ తీసుకున్నానండి. వీటిని ఒక 10 నిమిషాలు గోరువెచ్చటి నీటిలో నానబెట్టేసి కట్ చేశాను ఇలాగా. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక 50 గ్రాములు నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేడైందండి. ఇప్పుడు బాదం పప్పును వేపుకుందాం. ఈ బాదం పప్పుని దోరగా వేయించుకుందాం. బాదం పప్పు అయితే చక్కగా వేగిందండి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు పిస్తా పప్పును కూడా వేపుకుందాం. ఇప్పుడు జీడిపప్పును కూడా ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు కూడా వేగిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి ఈ కప్పుతో 2 కప్పులు, నేను ఇక్కడ ఒక ప్యాకెట్ బ్రెడ్ తీసుకున్నాను. ఒక ప్యాకెట్ బ్రెడ్కి ఈ కప్పుతో 2 కప్పులు పంచదార పోస్తున్నాను.
ఈ కప్పు చూడండి, ఇది అరకప్పు కాదండి, కప్పు అనమాట. 250 ml. ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అన్నయ్య మీరు ఏ కప్పుతో వేసారో కప్పు అన్నారు కదా అనుకుంటారేమో.
మనం పంచదార తీసుకున్న కప్పుతోనే 2 కప్పులు వాటర్. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పంచదారని కరిగించుకుందాం. పంచదార కరిగిన తర్వాత మనం 3 నిమిషాలు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకుంటే పాకం పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనకు పాకము జిగురు వస్తే సరిపోతుందండి, మరీ తీగ పాకమే అక్కర్లేదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ స్లైస్ని వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులోనే ఒక 200 గ్రాములు పచ్చి కోవా, అంటే స్వీట్లెస్ కోవా వేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక 3 నిమిషాలు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుందాం. మనం ఈ రోస్ట్ చేసిన బ్రెడ్ ముక్కలు కదా, మనం కొద్దిగా స్మాష్ చేస్తే ఈ పాకం అంతా పీల్చుకొని హల్వా అన్నది చక్కగా వస్తుంది. 3 నిమిషాలు అయిపోయిందండి. హల్వా అంతా చూసారా దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మంచి సువాసన కోసం కొద్దిగా ఇలాచీ పౌడర్, అలాగే మనకు తినేటప్పుడు కమ్మగా ఉండేందుకు ఈ డ్రై ఫ్రూట్స్ను కూడా వేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ అనేటివి మీరు తినగలిగినంత వేసుకోండి. నేనైతే కొద్దిగా ఎక్కువ ఉంటే ఆ పంటి కింద పడ్డప్పుడు ఇంకా బాగా కమ్మగా ఉంటుందని నేను కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో వాడాను. మన బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. బ్రెడ్ హల్వాని ఇప్పటికిప్పుడు ఒక రోజులో తినేయాలనుకుంటే ఇలాగే తినేసేయండి. లేదు ఒక వారం రోజులు నిల్వ చేసుకొని పిల్లలు తినాలనుకుంటే ఇలా కొద్దిగా పైన నెయ్యి వేసుకోండి. ఇలా పైన నెయ్యి వేసుకొని స్టోర్ చేసుకోవటం వల్ల మనం బయట పెట్టుకుంటే 10 రోజులు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 20 రోజులు నిల్వ ఉంటుంది. నేను ఇందులో ఫుడ్ కలర్ వేయలేదండి, ఎందుకంటే ఈ రెసిపీ చేసేటప్పుడు మా పిల్లలు కూడా నాన్న త్వరగా చెయ్యి మేము కూడా తింటామన్నారు. చిన్నపిల్లలు కదండి, అందుకే నేను ఫుడ్ కలర్ వాడలేదు. మీ ఆప్షనల్ అండి, ఫుడ్ కలర్ వేసుకోవాలనుకుంటే వేసుకోండి. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో, చూస్తుంటే ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. రండి, చూసారా బ్రెడ్ హల్వా అయితే అబ్బా ఎప్పుడెప్పుడు తిందామన్నంత ఎమ్మీగా ఉంది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. నిజంగా ఎంత కమ్మగా ఉందంటే నోటికి అంత కమ్మగా ఉందండి. నోరు ఎప్పుడైనా ఇదైపోతే ఇలా బ్రెడ్ హల్వా చేసుకుని తింటే నోరు వెంటనే సెట్ అయిపోద్ది, అంత కమ్మగా ఉంది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you all.